సమాజ అభివృద్ధిలో విద్యావంతులు కీలకం. అటువంటి విద్యావంతులను తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు అవసరం. అలాంటి ఉపాధ్యాయులను సొసైటీకి అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ప్రజాప్రతినిధులకు వ్యవస్థ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలియజేసేది ఇటువంటి పనులు చేసినప్పుడే. చెప్పినట్లుగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపట్టాక సీఎం చంద్రబాబు తొలి సంతకం చేసింది మెగా డీఎస్సీ పైనే. మెగా డీఎస్సీని నూట యాభై రోజుల్లోనే ఇంప్లిమెంట్ చేసి ఉపాధ్యాయులుగా పోస్టింగ్ ఇచ్చేందుకు కృషి చేసింది విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. డీఎస్సీపై ఎవరెన్ని కుట్రలు పన్నినా, విపక్షాల నుంచి విమర్శలు ఎదురైనా వెనుతిరగకుండా, ఆలస్యం కాకుండా డీఎస్సీ సక్సెస్ చేసి చూపించిన ఘనుడు లోకేష్. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఏపీ మెగా డీఎస్సీ మెరిట్ అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. ఏపీ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ పోస్టులకు సంబంధించి ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను ఏపీ విద్యాశాఖ సెప్టెంబర్ పదిహేనున విడుదల చేసింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు సంబంధించి ప్రక్రియ పూర్తి చేసిన అధికారులు తుది జాబితా విడుదల చేసిన సందర్భంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మరో వాగ్దానం నెరవేరిందని హర్షం వ్యక్తం చేశారు. అయితే ఇది అంత ఆషామాషీగా ఏం జరగలేదు. ఎన్నో ఒడిదుడుకులను, సవాళ్లను ఎదుర్కొని మరీ హామీ నెరవేర్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నియామక ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసింది. ఎంతో పారదర్శకంగా డీఎస్సీ ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియను కేవలం నూట యాభై రోజుల్లో పూర్తి చేసింది. ఇది రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద, అత్యంత పారదర్శక ఉపాధ్యాయ నియామక ప్రక్రియ. ఈ ప్రక్రియ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడున జారీ చేసిన ప్రభుత్వ ఉత్తర్వు నంబరు ఇరవై ఏడుతో మొదలైంది. ఎక్కువ మంది అభ్యర్థులకు అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో రెండోసారి టెట్ పరీక్ష నిర్వహించింది. వందకు పైన కేసులు పెట్టినా ఏ ఆటంకం లేకుండా, విమర్శలకు తావు లేకుండా డీఎస్సీని నిర్వహించారు. డ్రాఫ్ట్ కీపై లక్షా నలభై వేల అభ్యంతరాలొచ్చినా అన్నింటికీ సమర్థంగా జవాబిచ్చి మరీ డీఎస్సీని సాగరంలా ఈదుకుంటూ వచ్చారు. మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు అనేక చారిత్రాత్మక మైలురాళ్లను సృష్టించారు. ఇది ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ను అమలు చేసిన మొదటి నియామకం. కొత్తగా మూడు శాతం కోటా కింద మూడు వందల డెబ్బై రెండు పోస్టులను స్పోర్ట్స్ పర్సన్స్తో భర్తీ చేసిన మొదటిది. మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికులు, మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్తో సహా అన్ని కేటగిరీలలో వర్టికల్, హారిజాంటల్ రిజర్వేషన్లను అమలు చేసిన మొదటి నియామకం.
రాష్ట్రంలో కూటమి సర్కార్ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో మెగా డీఎస్సీని విజయవంతంగా నెరవేర్చింది. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించిన నియామక ప్రక్రియ ఎట్టకేలకు పూర్తయింది. ఇందులో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులు భర్తీ కాగా నాలుగు వందల ఆరు మిగిలిన పోస్టులున్నాయి. ఇందుకు సంబంధించి తుది మెరిట్ జాబితాను కూడా తాజాగా విద్యాశాఖ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. అభ్యర్థులు వెబ్సైట్ నుంచి ఈ జాబితాను డౌన్లోడ్ చేసుకోవచ్చు. డీఎస్సీలో జాబ్ రాని వారు నిరుత్సాహపడొద్దన్న మంత్రి లోకేష్ ఇచ్చిన హామీ ప్రకారం ఏటా డీఎస్సీ నిర్వహిస్తామని తెలిపారు. అభ్యర్థులు పట్టుదలతో సిద్ధం కావాలని, అవకాశం తప్పకుండా వస్తుందన్నారు. తుది జాబితాలో చోటు సంపాదించుకున్న అభ్యర్థులకు మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. మీరంతా చిన్నారుల మేధస్సును తీర్చిదిద్దుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని, మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ప్రతి తరగతి గదికి చేర్చే దిశగా ముందుకు సాగబోతున్నారని అన్నారు. మెగా డీఎస్సీ లాంటి యజ్ఞాన్ని ఆపడానికి వైసీపీ అధినేత ఇరవై నాలుగు కేసులు వేసినా అవన్నీ తట్టుకొని మెగా డీఎస్సీ ప్రక్రియను సాధించి చూపించారు లోకేష్. విద్యాలయాలు అంటే రంగులు వేసి రిబ్బన్లు కట్టి అలంకరించటం కాదు, స్టూడెంట్ టీచర్ రేషియోకు సరిపడా ఉపాధ్యాయులుంటేనే విద్యారంగం ముఖచిత్రం మార్చగలుగుతామని నిరూపించిన నేత లోకేష్. విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు పద్నాలుగు నెలలుగా సంస్కరణలు అమలు చేస్తూ బడులకు నూతన వెలుగులు తెస్తున్న లోకేష్ చెప్పినట్లుగానే ప్రతి ఏటా డీఎస్సీ నిర్వహిస్తూ ఏపీ విద్యా వ్యవస్థలో తనదైన ముద్ర వేయాలని ఆశిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.